Biggboss season nine హౌస్లో ఏదైతే పన్నెండో వారం నామినేషన్స్ జరిగాయో ఈ నామినేషన్స్లో భాగంగా ఇమాన్యుయల్ తనూజని నామినేట్ చేశాడు. అయితే ఇమాన్యుయల్ మెల్లమెల్లగా కాదు, చాలా స్పీడ్గా సేఫ్ గేమ్ ఆడేస్తున్నాడు ఏమో అని చూసే ఆడియన్స్కి అయితే అనిపిస్తుంది. ఎందుకంటే తనూజ అలానే దివ్య మధ్య ఏదైతే మొన్న ఫైట్ జరిగిందో ఆ ఫైట్ తర్వాత ఇక ఇమాన్యుయల్ గార్డెన్ ఏరియాలో కళ్యాణ్ దగ్గర కూర్చొని ఆ రెండుసార్లు ఇమ్యూనిటీ వచ్చింది కదా బ్రో, తనూజ అలా ఎగెనిస్ట్గా మాట్లాడడం దివ్య దగ్గర నాకు అసలు నచ్చలేదు అన్నట్టుగా డిస్కషన్ చేశాడు. అయితే నచ్చలేదు అనే దానిపైన తనూజది తప్పు అని దివ్యది కరెక్టు అని నువ్వు ఎప్పుడైతే డిఫైన్ చేసావో నాగార్జున గారు వాళ్ళిద్దరిలో తప్పు ఎవరిది అని అడిగినప్పుడు కూడా ఇమాన్యుయల్ అదే స్టాండ్ పైన ఉండి చెప్పాల్సింది. కానీ అలా కాకుండా నా తనూజది దివ్యది తప్పు సార్, కొన్ని మాటలు అయితే వదిలేసింది కోపంలో అన్నట్టు చెప్పారు. అయితే ఆ మాటలు వదిలేసింది అనేది కరెక్టే, ఇమాన్యుయల్ చెప్పింది కరెక్టే. కానీ ముందు దివ్యని సపోర్ట్ చేస్తూ నాగార్జున గారి ముందు తనూజని సపోర్ట్ చేస్తూ మళ్ళీ ఇప్పుడు నామినేషన్స్ వచ్చేసరికి తనూజని నామినేట్ చేయడం ఎంతవరకు కరెక్ట్? ఇకపోతే నామినేషన్స్ విషయం పక్కన పెడితే నామినేషన్స్ జరగక ముందు ప్రెసెంట్ లైవ్ అయితే టెలికాస్ట్ అవుతుంది. ఈ లైవ్లో ఎవరు దివ్య సమ్ ఎవరితోనో ఎక్స్ కంటెస్టెంట్ హౌస్మేట్తో డిస్కస్ చేస్తుందనమాట. లైక్ ఇమాన్యుయల్ని నామినేట్ చేయను, ఎందుకంటే ఇమాన్యుయల్ నేను డిస్కస్ చేసుకున్నాము ఈ నామినేషన్స్ కోసం అని చెప్పి అని ఇద్దరు అయితే మాట్లాడుకోవడం జరిగింది అన్నట్టు మనకి చూపించలేదు. కానీ లైవ్లో ఇమ్ముతో మాట్లాడుకున్నట్టుగా ఎవరు దివ్య అయితే లైవ్లో చెప్తుందనమాట. సో అందుకని ఈ దివ్యకి బదులు తనూజని నామినేట్ చేశాడా ఇమాన్యుయల్ అని ఇప్పుడు చూసే వాళ్ళకి అనిపిస్తుంది. ఇక లైవ్ కంప్లీట్గా చూడని వాళ్ళకి ఇది ఎపిసోడ్లో టెలికాస్ట్ అయితేనే జనాలకి తెలుస్తుంది. లేదంటే ఇమ్ము అలానే దివ్య ఇద్దరు కూడా డిస్కస్ చేసుకొని ఒకరినొకరు నామినేట్ చేసుకోకూడదు అనే అనే దానిలోకి ఇద్దరు అండర్స్టాండింగ్ మీద ఉన్నారు అన్నది టెలికాస్ట్ అవుతేనే తెలుస్తుంది, లేదంటే తెలీదు. అండ్ ఆ రోజు నాగార్జున గారి ముందు తనూజది దివ్యది తప్పు అన్నప్పుడు ఈరోజు నామినేషన్లో కూడా దివ్యని నామినేట్ చేయాలి. కానీ ఆల్రెడీ డిస్కషన్ చేసుకున్నాడు కాబట్టి ఇద్దరు సేఫ్ గేమ్ ఆడాలి అని డిసైడ్ అయిపోయారు కాబట్టి ఒక్కొక్కరికి అండర్స్టాండింగ్ ఉంటుంది, వాళ్ళ బట్టి నామినేట్ చేసుకోరు. కానీ ఒక్కసారి ఇక్కడ ఏమంటారు వీక్ డేస్లో దివ్య దివ్యది తప్పు కరెక్ట్ అని చెప్పి తనూజ తప్పు అని వీకెండ్లో నాగార్జున గారు అడిగినప్పుడు మాత్రం దివ్యది తప్పు అని చెప్పడము ఇదంతా కూడా సేఫ్ గేమ్ అనిపిస్తుంది. సో ఇమాన్యుయల్ ప్రెజెంట్ ఒక అండర్స్టాండింగ్తో ఉన్నాడనమాట దివ్య విషయంలో. తనూజ విషయంలో అలా ఏం లేదు. తనూజ కొట్టినట్టు చెప్తుంది కాబట్టి తనూజ ఒక టాప్ ప్లేయర్గా వెళ్తుంది అని ఏమైనా ఇమాన్యుయల్కి అర్థమైందో అప్పటి నుంచి కూడా వైల్డ్ కార్డ్స్ వచ్చి తనూజని టార్గెట్ చేసినప్పటి నుంచి కూడా ఇమాన్యుయల్ అప్పటికి తనూజతో కామెడీ చేయడం, తనూజతో ఫ్రెండ్షిప్ చేస్తున్నట్టు ఉండడం, సపోర్ట్ చేస్తున్నట్టు ఉండడం, కానీ the right situation వచ్చినప్పుడు మాత్రం ఎప్పుడు కూడా స్టాండ్ తీసుకోవట్లేదు ఇమాన్యుయల్ అని క్లియర్గా తనూజని ఇష్టపడే వాళ్ళకి అర్థమైపోతుంది. సో ఈసారి కూడా అదే జరిగింది హౌస్లో, వీకెండ్లో ఒకటి వీక్ డేస్లో ఒకటి అన్నట్టు ఇమాన్యుయల్. సో ఈ వారం తనూజని ఇమాన్యుయల్ నామినేట్ చేశాడు. తనూజని ఇమాన్యుయల్ మాత్రమే కాదు చాలామంది నామినేట్ చేశారు. మరి మీకేమనిపిస్తుంది ఇమ్ముపై అనేది కామెంట్స్లో చెప్పండి.